Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. September ఏడు రెండు వేల ఇరవై ఐదు తేదీన రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుండి తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల పాటుగా, అంటే దాదాపుగా మూడు గంటల ఐదు నిమిషాల పాటుగా జరిగేటువంటి ఒక చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం, బ్లడ్ మూన్ అంటారండి. రెడ్గా ఎర్రగా కనపడుతుంది ఆ సమయంలో. సో ఈ యొక్క గ్రహణ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది రాశుల మీద చూద్దామండి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే ఈ యొక్క తులారాశి, వృశ్చిక రాశి మరియు ధనుస్సు రాశుల మీద ఏ రకమైన ప్రభావం ఉంటుంది, ఏ రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందో చూద్దామండి. ఈ యొక్క చంద్రగ్రహణము కుంభరాశిలో జరగబోతుంది. శతభిష నక్షత్రం మీద మొదలవుతుంది, కానీ పదిహేను నిమిషాలు మాత్రమే ఉంటుంది. తదనంతరం పూర్వభాద్ర నక్షత్రం మీద అధికంగా ఉంటుంది. ఈ రెండు నక్షత్రాల వారికి ప్రభావం కూడా ఉంటుంది. మరి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహు తిరిగి ఆ రాశిలోకి వచ్చాడు. కేతువు సింహంలో ఉన్నారు. అంటే ఒకటిన్నర సంవత్సరం పాటుగా రాహుకేతులు ఒక రాశిలో ఉంటారు కాబట్టి పన్నెండు రాశులు ఉంటాయి కనుక తిరిగి రాహు రావడానికి ఈ కుంభరాశిలోకి పద్దెనిమిది సంవత్సరాలు పట్టిందండి. సో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఈ యొక్క గ్రహణ ప్రభావం ఈ కుంభరాశిలో ఏ విధంగా ఉంటుందో చూద్దామండి. మరి ఈ యొక్క తులారాశికి అధిపతి శుక్రుడు తులారాశి నుండి ఐదవ స్థానంలో గ్రహణం ఏర్పడబోతుంది. ఐదంటే కనుక శక్తి, యుక్తి, తెలివితేటలు, హైయర్ ఎడ్యుకేషను, సృజనాత్మకత, మేధస్సు, జ్ఞానం ఇవన్నీ కూడానండి. సో ఆ స్థానంలో గ్రహణం ఏర్పడడం అంత మంచిది కాదు. ఎవరు అవుతున్నారు గ్రహణానికి గురవుతున్నారంటే పదవ అధిపతి చంద్రుడు ఐదవ స్థానంలో గ్రహణానికి గురవుతున్నారు. కాబట్టి ఏంటంటే సో వృత్తికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవటంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ముఖ్యంగా విద్యార్థులు, స్టూడెంట్స్, హైయర్ ఎడ్యుకేషన్ చేసేవారు స్టార్టప్లు చేసి మొదలెట్టింటారు. కొంతమంది స్టార్టప్ కంపెనీస్లో పనిచేస్తూ ఉంటారు, కానీ వారికి వారుగా ఓన్గా స్టార్టప్ మొదలెట్టిండొచ్చు. అలాంటి వారు జాగ్రత్తగా ఉండాలండి. ఊహాజనితమైనటువంటి పెట్టుబడులకు ఇది సరైన సమయం కాదు. ఐదవ స్థానం అంటే ఇన్వెస్ట్మెంట్ కూడా. సో తెలివిగా చేసే పనులు ఏవైతే ఉంటాయో పర్టికులర్గా స్టాక్ మార్కెట్లో కానీ, ట్రేడింగ్లో కానీ, ఆప్షన్స్ ఇలాంటి వాటిలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ యొక్క పని ప్రాంతంలో సహోద్యోగుల యొక్క మద్దతు, మీ యొక్క నేబర్స్, కొలీగ్స్ వారి యొక్క సపోర్ట్ కూడా మీకు లభించే అవకాశం కొంచెం తక్కువగా ఉంటుంది. కాబట్టి సో ఓపికతోటి జాగ్రత్తతోటి మీరు ఉండాల్సిన అవసరం ఉంది. ఐదవ స్థానం సంతాన స్థానం. ముఖ్యంగా ఏంటంటే గర్భిణీ స్త్రీలు కూడా వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా గ్రహణ సమయంలో షార్ప్ ఐటమ్స్ ఏదైనా నైఫ్స్ ఇట్లాంటివి కూడా వారి దగ్గర ఉంచుకోవడం, అలాంటి వాటితో ఆపరేట్ చేయడం కూడా మంచిది కాదు. సో గర్భరక్షాంబికా స్తోత్రం పఠనం చేసుకొని అమ్మవారి స్తోత్రాలు చదువుకొని లలితా అమ్మవారు కావచ్చు, సహస్రనామాలు పఠనం చేయడం కావచ్చు, ఇట్లాంటివి చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఐదవ స్థానం సంతానం కూడాను. మీ యొక్క పిల్లల కార్యక్రమాలపై నిఘా పెట్టండి. చంద్ర రాహు కలయిక. సో ఏదైనా ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు సోషల్ మీడియాలో, ఇలాంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
ప్రేమ వ్యవహారాలకు మంచిది కాదండి. ఐదు అంటే love and affair, Chandra Rahu, inter caste, inter religion, illegal contacts ఇలాంటి వాటి విషయంలో కొంత మరలే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు పెద్దవారైనా పిల్లవారైనా ఇలాంటి వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయండి. సో మరి రెమెడీ ఏంటయ్యారంటే ముందుగా మనం ముందు వీడియోలో చెప్పుకుంటూ కొంత రెమెడీ చెప్పుకున్నాం కదా, ఏ దానాలు ఇవ్వాలి ఏంటని. దాంతోపాటుగా దేవి మంత్రపఠనం, అమ్మవారి రాహుకి ముఖ్యంగా అధిదేవత అమ్మవారు కాబట్టి సో అమ్మవారి మంత్రాలు పఠనం చేసుకోవటం మంచి ఫలితం ఇస్తుంది. వృశ్చిక రాశి వారికి వృశ్చిక రాశి వారికి వృశ్చిక రాశికి అధిపతి కుజుడు వృశ్చిక రాశి నుంచి నాలుగవ స్థానంలో చతుర్థంలో ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ యొక్క చంద్రుడు తొమ్మిదవ అధిపతి అయి నాలుగులో ఉన్నాడు. చంద్ర రాహు కలయిక నాలుగవ స్థానంలో ఉంది. అంటే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత పునరావృతం అవుతుంది ఈ యొక్క గ్రహణ ప్రభావం అధికంగా. కర్మ సంబంధమైనటువంటి గ్రహణం అండి. కాకపోతే మీరేంటంటే పాత వాటిని వదిలి కొత్త వాటిని స్వీకరించాలి. పాత మూస పద్ధతులు, పాత వే ఆఫ్ థింకింగ్ అంటే నెగిటివ్ థింగ్స్ వదిలేయాలండి. మార్పులకు అనుగుణంగా మీరు స్టెప్స్ వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అభద్రతా భావం మిమ్మల్ని కొంచెం ఆందోళనకు గురి చేసే అవకాశం ఉంటుంది. సో ఏమవుతుందో, ఎట్లా ఉంటుందో, ఏంటో అని ఇట్లాంటి కొంత లో సెల్ఫ్ ఎస్టీమ్ వచ్చే అవకాశం ఉంటుంది. So be practical, be realistic. మనసు అశాంతిగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి బాగా మెడిటేషన్ బాగా చేసుకోండి. మీకు తొందరగా కుదురుతుంది. వృశ్చిక రాశి వారికి కుజుడు అధిపతి, కేతువు సో అక్కడ బలవంతుడు కాబట్టి స్పిరిచువల్ నాలెడ్జ్ బాగా ఉంటుంది కాబట్టి డిగ్గింగ్ డీప్గా వెళ్ళిపోండి, బాగుంటుంది. అదేవిధంగా ప్రాపర్టీ సంబంధమైన కొనుగోలు, అమ్మకాలు ఈ సమయంలో అంత మంచిది కాదు. అదేవిధంగా మదర్ హెల్త్ విషయంలో కూడా కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది కాబట్టి సో అలా ఉంటే కనుక సూచనలు ఉంటే సో మంచి డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం ఎంతైనా కనపడుతూ ఉందండి. మరి విద్యార్థులకు సంబంధించి ప్రాథమిక విద్య నుండి హైయర్ ఎడ్యుకేషన్ వరకు వారు వారి యొక్క విద్య యందు దృష్టి పెట్టాలి. ఎప్పుడు కూడా లేజర్ ఫోకస్ ఉండాలి. డిస్ట్రాక్షన్ అయ్యారా టైం వృధా అవుతుంది. Time is money. ప్రతిరోజు మనకు ఉండేది ట్వంటీ ఫోర్ అవర్స్. ఎన్ని సెకండ్లు ఉంటాయి? ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు ఉంటాయి. సో ఒకసారి లూజ్ అయ్యామంటే మళ్ళీ సమయం రాదు. కాబట్టి అకాడమిక్స్లో చాలా మీరు జాగ్రత్తగా ఉండాలి. పేరెంట్స్ యొక్క పెద్దవాళ్ళ హెల్ప్ కూడా తీసుకుంటే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంట్లో ఏదైనా ఎలక్ట్రానిక్ పరికరాలు కావచ్చు, గ్యాడ్జెట్స్, నాలుగు అంటే కుటుంబము రాహు కాబట్టి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ల్యాప్టాప్, మొబైల్స్ ఏంటైనా అట్లాంటివి. అదేవిధంగా కొంత పాడయ్యే అవకాశం ఉంటుంది. వాహన రిపేర్లు, కార్లు, బైక్స్ కూడా రిపేర్లు వచ్చే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా రెమెడీ ఏంటంటే గతంలో చెప్పుకున్న వీడియో మనం ఇంతకుముందు రిలీజ్ చేశాం కదా, సో ఆ వీడియోలో మనం ఏ దానం చేసుకుంటే మంచిది, ఎలా నియమాలు పాటించాలో చెప్పాము. దాంతోపాటు మనసు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం మీరు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ధనుసు రాశికి సంబంధించి ధనుసు రాశి వారికి మూడవ స్థానంలో ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఎవరు? చంద్రుడు అక్కడ అష్టమాధిపతి అయి మూడులో ఉన్నారు, ఎయిత్ అండ్ థర్డ్. సో కాబట్టి ఏంటంటే ఇది అష్టమానికి సంబంధం విషయాలు తృతీయంలో ఉన్నాయి కాబట్టి అలాంటి వాటి విషయాలు గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పాలండి. ఏడు రోజుల ముందు కానీ, గ్రహణానికి ఏడు రోజుల ముందు, ఏడు రోజుల వెనకల కొన్ని అంటే తీసుకోబోయే నిర్ణయాలు చాలా జాగ్రత్త వహించండి, అవాయిడ్ చేయడం బెటర్ అండి. ముఖ్యంగా తృతీయ స్థానంలో ఏర్పడుతుంది కదా, మీ యొక్క తోబుట్టువులు అంటే యంగర్ సిబ్లింగ్స్, మీకంటే చిన్న తోబుట్టువులు ఉంటారు కదా, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, ఇలాంటి వారితో కావచ్చు, ఇరుగు పొరుగు వారితో కూడా కొంత చర్చలకు ఏదైనా అనవసరమైన సంబంధం లేని విషయాలు అలాంటివి ఏమైనా ట్రిగ్గర్ అవుతే దూరంగా ఉండండి, డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. కొత్త పనులకు ప్రారంభించడానికి ఇది రైట్ టైం కాదండి. మీకు ఇది బెస్ట్ అనిపించింది అనుకోండి, ఇది చాలా మంచి పని, మంచి విషయం అని అనిపిస్తే అలాంటి ఆలోచన రాసి పెట్టుకోండి. కానీ ఈ సమయంలో ఒక వారం ముందు ఒక వారం వెనక మొదలెట్టకండి దయచేసి, ఎందుకంటే మైండ్ సరిగా ఉండదు, ఏది మంచిది ఏది చెడో క్లారిటీగా రాలేదు మీకు. కానీ గ్రహణం తర్వాత ఒక వారం తర్వాత మెల్లమెల్లిగా మీకు కొత్త ఈ యొక్క పెండింగ్ పనులు పూర్తవుతాయి. అదేవిధంగా ధైర్యంగా, తృతీయం అంటే ధైర్యము, మూడులో రాహు బాగా బలవంతుడే, శనివత్ రాహు శని ఇంట ఉన్నాడు కాబట్టి కొత్త కార్యక్రమాలు మొదలెట్టే అవకాశం ఉంటుంది, ధైర్యంగా ముందుకు దూసుకెళ్లే అవకాశం ఉంది. ప్రజా సంబంధంగా ఉన్న వారికి ప్రజల మద్దతు కూడా మీరు కూడగట్టుకుంటారని చెప్పవచ్చు అండి. సో ఇది ఒక మంచి ఫలితమే. ముఖ్యంగా ఏంటంటే సో ఈ యొక్క పితృమాసాలు ఏడవ తారీఖు తర్వాత మొదలవుతూ ఉంటాయి కాబట్టి పితృతర్పణాలు ఇవ్వటం, ఇలా చేయటం వల్ల కూడా పెద్దలకు సంబంధించిన కార్యక్రమాలు చేసుకోవడం ఉత్తమం. అదేవిధంగా విష్ణుమూర్తి ఆరాధన చాలా మంచి ఫలితం ఇస్తుందని చెప్పవచ్చండి. సో మీకు ఇంకా ఈ యొక్క తులరాశి, వృశ్చిక రాశి, ధనస్సు గురించి తెలుసుకున్నాం కదా. ఈ మూడు రాశుల గురించి ఇండివిజువల్గా అంటే తులారాశి కావచ్చు, వృశ్చికం కావచ్చు, ధనస్సు గురించి, ఆ రాశుల గురించి పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు సో తులారాశి, అదేవిధంగా పుట్టుక నుండి మరణం వరకు వృశ్చికం, పుట్టుక నుండి మరణం వరకు ధనస్సు, ఇలా ఇండివిజువల్గా వీడియో చేసామండి. అదేవిధంగా ఈ రాశిలోనే వీరి జననం ఎందుకు జరిగింది అనే అంశాలను కూడా అందులో డిస్కస్ చేయడం జరిగింది, ఆ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. సో వాటిని డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందని దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.